తిరుపతిలోని శ్రీనివాస సేతు ఫ్లైఓవర్పై అర్ధరాత్రి రోడ్డు ప్రమాదం జరిగింది. ఒకదానికొకటి ఢీకొని రెండు కార్లు పల్టీ కొట్టాయి. కారులో ప్రయాణిస్తున్న నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. వీరిని వెంటనే తిరుపతి రుయా హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారంతో మా రీజనల్ కోఆర్డినేటర్ మురళి మనకు అందుబాటులో ఉన్నారు. మురళి, అసలు ఈ యాక్సిడెంట్ ఏ విధంగా జరిగింది, దీనికి గల కారణాలేంటి, అలాగే గాయపడ్డ వారి పరిస్థితి ప్రస్తుతం ఏ విధంగా ఉంది?
హరీష, ప్రస్తుతం నేను ఘటనా స్థలంలోనే ఉన్నాము. గత అర్ధరాత్రి దాటిన తర్వాత నగరంలోని శ్రీనివాస సేతు ఫ్లైఓవర్ పైన ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, రెండు వాహనాలు ఒకరినొకరు ఢీకొని చివరకు ఒక వాహనం పూర్తిగా బోల్తా పడిన దృశ్యం కనిపిస్తుంది. మరో వాహనం పూర్తిగా నుజ్జు నుజ్జైన దృశ్యాలు ఇక్కడ మనం లైవ్ లో చూస్తున్నాం. గత అర్ధరాత్రి 11:30 నుంచి 12 గంటల ప్రాంతంలోనే ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. ప్రమాదంలో నలుగురు యువకులు తీవ్రంగా గాయపడ్డారు. ఒక్కొక్క వాహనంలో ఇద్దరు యువకులు ఉన్నట్టు తెలుస్తోంది. ఒకరు వెనకాల ఒకరు వస్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. వీరంతా కూడా నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలానికి చెందిన వ్యక్తులుగా భావిస్తున్నారు. వీరంతా కూడా ఇక్కడే సమీపంలో ఉన్న తిరుచానూరులో ఒక పార్టీకి వెళ్లారు. ఆ పార్టీ చేసుకున్న తర్వాత చివరకు నెల్లూరుకు వెళ్లే సందర్భంలో తిరుపతిలోని ఈ ఫ్లైఓవర్ పైన ప్రమాదం బారిన పడ్డారు. మితిమీరిన వేగంతో ఒకరినొకరు ఒకరు వెనకాల ఒకరు వస్తూ ఒకరు మరొకరు వాహనాన్ని ఢీకొన్నట్టుగా తెలుస్తోంది. ఇక్కడ ఎదురుగా వచ్చే అవకాశమే లేదు. కేవలం ఒకరు వెనకాల ఒకరు వచ్చి ఈ ప్రమాదం బారిన పడ్డారని తెలుస్తోంది. కేవలం అంటే ఇక్కడ ఒక మలుపు ఉంది. ఈ ఘటనకు కాస్త ముందులో ఒక మలుపు మనం చూడొచ్చు. ఆ మలుపును తీసుకోవడంలోనే వీరు బహుశా ఈ టర్నింగ్ ను సరిగా ఊహించకపోవడం వల్లే ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. ఎందుకంటే ఆ ఏదైతే రైలింగ్ గోడలు ఉన్నాయో రైలింగ్ కు రెండు పక్కలా కూడా ఈ వాహనాలు ఆ రైలింగ్ గోడను ఢీకొన్నట్టుగా అక్కడ కూడా చాలా మరకలు చాలా స్పష్టంగా కనిపిస్తోంది. కాబట్టి ఆ మలుపును సరిగా అంచనా వేయలేకపోవడం వల్ల మితిమీరిన వేగంతో వచ్చి ఆ రైలింగ్ గోడను ఢీకొని ఒక కారు ఢీకొంది. ఆ ఢీకొని పక్కకి వెళ్ళిపోయిన ఆ కారును వెనకే వస్తున్న ఇంకో కారు ఢీకొన్నట్టు తెలుస్తోంది. వీరంతా కూడా మద్యం మత్తులో ఉన్నట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. ఇదొక యువకులు కొంత ఆకతాయి చేష్టలుగా కూడా పోలీసులు భావిస్తున్నారు. నలుగురు యువకులు కూడా గత అర్ధరాత్రే తిరుపతి రుయా హాస్పిటల్కి తరలించారు. ఇందులో ఇద్దరు యువకులకి తీవ్ర గాయాలయ్యాయి. వారిని వెంటనే నగరంలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్ తరలి తెలుస్తోంది. కేవలం మద్యం మత్తులో ఈ ప్రమాదం బారిన పడ్డారా లేక మితిమీరిన వేగంతో ఆ మలుపును సరిగా అంచనా వేయలేక ఈ ప్రమాదం బారిన పడ్డారన్నది మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది. ఇక్కడ మన రక్త మరకలు కూడా ఈ ఘటనా స్థలంలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. నలుగురు యువకుల్లో ఇద్దరు యువకులకు తీవ్ర స్థాయిలో గాయాలని తెలుస్తుంది. రెండు వాహనాలు కూడా ఏకంగా ఈ కారు బోల్తా పడిందంటే వారు ఏ స్థాయి వేగంగా వచ్చి ముందున్న వాహనాన్ని ఢీకొన్నారో అర్థమవుతుంది. మరో వాహనం ఏదైతే ఇంకోటి ఉందో హోండా సిటీ కారు, ఇది పూర్తిగా ముందు వెనక పక్కన పూర్తిగా నుజ్జు నుజ్జు అయిపోయింది. వీరంతా కూడా బహుశా కారును ఒక కారు ఢీకొనడం, అట్లాగే ఈ రెండు కార్లు కూడా రైలింగ్ గోడను ఢీకొనడంతోనే ఈ స్థాయిలో వీరంతా ఈ రెండు కార్లు ప్రమాదం బారిన పడి తెలుస్తోంది. శ్రీనివాస సేతు ఫ్లైఓవర్ సుమారుగా ఏడాది క్రితం ప్రారంభించారు. ఈ ఫ్లైఓవర్లో ఈ స్థాయి ప్రమాదం జరగడం ఇదే మొదటిసారి తెలుస్తోంది. చాలా నిర్మాణ లోపాలంతా కూడా అధిగమించి దీన్ని నిర్మించామని చెప్పి ఇంజనీరింగ్ నిపుణులు చెప్తూ వచ్చారు. కానీ ఈ ప్రమాదానికి ఒక ప్రమాదకరమైన మలుపు కూడా ప్రధాన కారణం తెలుస్తుంది. ఆ మలుపు వద్ద ఒక స్పష్టమైన సూచిక బోర్డు లేకపోవడం కూడా ఈ ప్రమాదానికి కారణంగా తెలుస్తుంది. అధికారులు కొంత అప్రమత్తంగా ఉండాల్సిన సందర్భం కూడా కనిపిస్తుంది. మరోవైపు ఫ్లైఓవర్లో ఎక్కడ కూడా సీసీ కెమెరాలు కూడా లేకపోవడం కూడా ప్రమాదం ఎలా జరిగిందని చెప్పడానికి సరైన అంచనా రాలేకపోతున్నారు. దీనిపైన మొత్తం కొంత భిన్న కథనాలు కూడా వినిపిస్తున్నాయి. ఏదైనా సరే శ్రీనివాస సేతు ఫ్లైఓవర్ మీద తొలిసారి జరిగిన ఒక పెద్ద ప్రమాదంగా దీనిని చెప్పవచ్చు. ప్రస్తుతం గాయపడిన వారైతే ఇద్దరు రుయా హాస్పిటల్లో, మరో ఇద్దరు ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. వీరంతా కూడా నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలానికి చెందిన యువకులుగా తెలుస్తోంది.
Right, thank you Murali.
Harisha.